అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాళ మన కిచెన్లో రుచికరమైన మరియు స్పైసీగా ఉండే చికెన్ మెజిస్టిక్ రెసిపీని తయారు చేసుకుందాం. ఈ హైదరాబాదీ స్పెషల్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీన్ని స్టార్టర్గా అయినా తినచ్చు, లేదంటే సైడ్ డిష్గా అయినా తినచ్చు, చాలా బాగుంటుంది. మరి ఈ చికెన్ మెజెస్టిక్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ని తీసుకోవాలి. అది కూడా చెస్ట్ పీస్ తీసుకోవాలండి. చెస్ట్ పీస్ తీసుకుంటేనే మనం ఇలా పొడుగ్గా కట్ చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలా తీసుకున్న చికెన్ని వాటర్లో ఉప్పు, నిమ్మరసం వేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి చిల్లుల గిన్నెలో వేసి పెట్టుకోవాలి, వాటర్ అంతా కారిపోయే వరకు. ఇప్పుడు చికెన్ని మ్యారినేషన్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని one teaspoon salt, one teaspoon పసుపు, వన్ టీ స్పూన్ కారం, నాలుగు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, వన్ టీ స్పూన్ జీరా పౌడర్, వన్ టీ స్పూన్ ధనియా powder, one teaspoon garam masala, half teaspoon మిరియాల పొడి వేసి ఈ పొడులన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యే రకంగా. ఇప్పుడు ఇందులోకే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సగం చెక్క నిమ్మరసం పిండి, రెండు టేబుల్ స్పూన్ల హంకర్డ్ కూడా వేసుకోవాలి. హంకర్డ్ లేకపోతే వాటర్ లేకుండా గట్టిగా పెరుగును చూసి వేసుకోండి. ఇందులోకి ఒక ఎగ్గును కూడా వేసి మసాలాలన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలంతా బాగా కలిపాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి మరో రెండు మూడు నిమిషాల పాటు చికెన్ని బాగా కలపాలి. అప్పుడే ఉప్పు కారం అన్నీ చికెన్కి బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు one teaspoon soya sauce, one teaspoon green chilli sauce వేసి కలిపి అరగంట పాటు పక్కన ఉంచుకోవాలి. అరగంట తరువాత స్టవ్ పై బాణలి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ని పోసి హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ చికెన్ వేగేలోపు ఇందుకు కావాల్సిన ఉల్లిపాయలు, వెల్లుల్లిని కట్ చేసుకుందాం రండి. చిన్న ఉల్లిపాయల్ని తీసుకొని ఒక ఉల్లిపాయని నాలుగు భాగాలుగా కట్ చేసి ఇలా పెటల్స్లా విడదీసుకోవాలి. కట్ చేయకుండా ఇలా పెటల్స్లా విడదీయండి. అలాగే పన్నెండు నుంచి పదహైదు వరకు వెల్లుల్లిపాయల్ని తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి.
అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలని కూడా తీసుకొని చీలికలుగా కట్ చేసుకోవాలి. సగం క్యాప్సికమ్ని కూడా తీసుకొని పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే గ్రీన్ క్యాప్సికమ్ని మాత్రమే వాడుతున్నాను. ఎల్లో, రెడ్ క్యాప్సికమ్ కూడా దొరికితే వాటిని కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇలా చికెన్ అంతా వేయించుకోవటం అయ్యాక స్టవ్ పై ప్యాన్లు పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఈ ఆయిల్ వేడయ్యేలోపు ఒక బౌల్ తీసుకొని one tablespoon soya sauce, one tablespoon green chilli sauce, one tablespoon red chilli sauce, one tablespoon vinegar వేసి అన్నింటినీ బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇక ఆయిల్ వేడయింది కదా, ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయల్ని వేసి మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేయించుకోవాలి. అప్పుడే మనకు స్మోకీ ఫ్లేవర్ వస్తుందండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వీటన్నింటిని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న సాస్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని మరో నిమిషం పాటు కలిపి ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసి టాస్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేయాలండి, అప్పుడే మనకు ఫ్లేవర్ బాగుంటుంది. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, చికెన్ మెజిస్టిక్ రెడీ. ఈ చికెన్ స్టార్టర్గా అయినా సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.